అదే కదన్నా, ఉన్నా లేదో తెలియడం ఇంపార్టెంట్ కదా. లేకున్నా కూడా చాలా ఉంది అనుకున్నాం కానీ ఉంది ఉన్నారనుకుంటే ఇంకా గ్రేట్ చేస్తారు.
వాళ్ళు ఎవరో పోతారు. విఘ్నతతో
కాళ్ళు వస్తాయి అప్పుడే.
మేడం సైడ్ సైడ్ అన్న.
మా బాగున్నారా? మా ఆయన ఎక్కువ అనుకుంటున్నాడు, సపోర్ట్ చేయను. ఈరోజు లేడు ఆయన. చెప్పు, మీకేమన్నా పథకాలు నెంబర్ తీసుకుని రా పాప.
అన్న కొద్ది సైడ్ జరగండి.
అన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా బ్యాలెన్స్ కూడా చేసుకుంటూ వస్తాము. దాంతోపాటు రోడ్లు కాలువలు వేయాలి. అది కొంచెం స్టార్టింగ్ ఉందన్న ప్రాబ్లము.
మాకేం ప్రాబ్లం లేదు. వాటర్ ఏమ్మా
స్టార్టింగ్ కచ్చా కాలువలు ఉన్నాయి.
కాలువ
మా శానిటేషన్ వాళ్ళు ఎవరు క్లీన్ చేయరా?
బ్యానర్ రోజు 3 రోజులు కూడా తీసేస్తా ఉన్నారు మనది. బ్యానర్లు 3 రోజులు కూడా తీసేస్తా ఉన్నారు బ్యానర్లు.
ఇక్కడ పోవట్లేదా? ఎందుకు ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారా?
రాలేదా?
ఏం ఉద్యోగం చేస్తుంది?
పైన కదా.
గవర్నమెంట్ జీతం తీసుకుంటుంది మీ mummy. Oh mummy is a respected government employee, అంతేనా? ఏ స్కూల్ చదువుతున్నావు?
ఎవరు లేరు, మా అమ్మ బయట.
నా అప్స్టైర్స్ ఒకసారి పిలుస్తారన్న. కిందికి రా.
ప్లేన్స్ చెప్పి కట్ చేయించేవాళ్ళు. ఓకే
కట్ చేసేసేయండి, కలెక్ట్ చేసేయండి.
చేయించేస్తాను.
నిన్న.
అవునా? ఎన్ని రోజులైంది ఆక్యుపై చేసుకొని? ఏం చేస్తున్నా ఎన్ని రోజులు? నా దగ్గరకు వచ్చి ఉండాలి కదా. పేపర్లు నీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
రేపు గ్రీవియన్స్ ఉంది మన ఇంట్లో, రా. నేను పేపర్లన్నీ పట్టుకొని రా, కనుక్కుందాం విషయం, సరేనా? పట్టాలు నీకు ఇచ్చినారా?
అవును మేడం.
నీకు ఇచ్చినారా అది?
నా కొడుకు ఇచ్చింది, నా కొడుకు చచ్చిపోయినాడు మేడం.
ఓ చేద్దాం.
లేదు, ఏం పని చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు.
ఓ పని చేయి, రేపు రా, నువ్వు పేపర్లు తీసుకొని అక్కడి నుంచే మాట్లాడి ఏందో కనుక్కుందాం, సరేనా? రా రేపు 9 గంటల నుంచి ఉంటాను అక్కడ. నిన్న తీసుకొని ఉంటావు, తీసుకుందా నిన్న? మర్చిపోయాను. 4000 పింఛన్ తీసుకుంటున్నావు నువ్వు, మర్చిపోతేట? నువ్వు ఆసుపత్రిలో ఉన్నావా? ఎవరు ఇస్తున్నారు పింఛను?
ఆడ ఎన్జిఓ కాలనీలో తెచ్చుకుంటుంది బావా.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడు? 4000 ఇస్తున్నాడు పింఛన్. చాలు కదా 4000, మందులన్నీ వస్తుంది కదా, తెచ్చుకోవాలా? సరే, బాగున్నావు కదా. సుపరిపాలనలో తొలి అడుగు 4.1 సంవత్సరం కావస్తా ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు, ఎలక్షన్స్ ముందు ఏ విధంగా వాగ్దానాలు చేశారో ఒక్కొక్కటి, ఆర్థిక పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉన్నా కూడా గత ప్రభుత్వం ఆర్థికంగా కంప్లీట్గా రాష్ట్రాన్ని దోపిడీ చేసి మోసం చేసినా కూడా ఒక్కొక్క వ్యవస్థని సరి చేసుకుంటూ సంవత్సరం కావస్తుంటే దాదాపు 80-90% ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారో ఆ విధంగా పూర్తి చేయడం జరిగింది. మొన్ననే లాస్ట్ మంతే తల్లికి వందనం పేరు కింద పుట్టిన ప్రతి ఒక్క బిడ్డకు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం కింద ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, కూటమిలోని ఇతర కార్యకర్తలు కానీ అందరము కలిసి ఈరోజు ఇది మంచి ప్రభుత్వము, తొలి పరిపాలన తొలి అడుగు ఎలా ముందుకేసి తీసుకెళ్తున్నాము, దీన్ని ఇంకా వేగవంతం చేసి ఒక సంక్షేమమే కాదు అభివృద్ధిని కూడా సమపాలల్లో రెండు కళ్ళలాగా తీసుకెళ్లి యువత భవిష్యత్తుకు పునాదులు వేస్తూ రాష్ట్ర